అందరికీ నమస్కారం అండి. ఈ బ్యాంక్ ఆక్షన్లో ఈ వారం పది రోజుల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా నేను చెప్తున్నాను, డీటెయిల్గా చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కువ టైం అయితే తీసుకోను. ఇది కిష్టలంక లొకేషన్లో డెబ్బై రెండు గజాల్లో ఉన్న ప్రాపర్టీ నలభై ఎనిమిది లక్షల రూపాయలకి G plus two independent house, west facing పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అయితే సేల్కి రావటం జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సింగినగర్ అండి. సింగినగర్లో జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్ కూడా ఉంది, ఒక రేకుల షెడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నలభై లక్షల ఆరు వేలండి. నేను చెప్పేవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ అయితే చెప్తున్నాను. ఇది నలభై లక్షల ఆరు వేలు, జీ ప్లస్ వన్ ఉంటుంది, అరవై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫేసింగ్ అయితే కనుక సౌత్ ఫేసింగ్ వస్తుందండి. దీనికి ఒక మైనస్ కూడా ఉంది. ఇది రోడ్డు ఎదురుగా రోడ్డు పోర్ట్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి జీ ప్లస్ టూ ఉంటుందండి, అరవై ఆరు గజాల్లో ఉంటుంది. నలభై లక్షల తొంభై మూడు తొంభై మూడు వేలు బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైజ్ అనమాట. ఇది ఇది కన్స్ట్రక్షన్ అయితే మొత్తం కంప్లీట్ చేయలేదు. ఇది ఫేసింగ్ అయితే కనుక సౌత్ ఫేసింగ్ వస్తుంది. మొత్తం అరవై ఆరు గజాల్లో ఉంటుంది, ముప్పై మూడు అడుగు రోడ్డు ఉంది. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి మనకి తాడేపల్లి అండి. తాడేపల్లి లొకేషన్లో కేవలం ఇరవై ఆరు లక్షల రూపాయలకి తొంభై ఏడు గజాల్లో ఉన్న ఈ property four five years old అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, పదిహేను అడుగుల రోడ్డు అయితే ఉంది. Two B H K independent house. Next property వచ్చి మనకి ఇది పోరంకి పోరంకి నిడమానూరు లొకేషను, కొంచెం బీజేఆర్ నగర్ అండి. ఆ లొకేషన్లో రెండు వందల యాభై నాలుగు గజాలు. ఇది బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి అరవై లక్షల పదిహేడు వేలు అయితే పెట్టారు. ఇది కూడా తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి గన్నవరం అండి. గన్నవరం లొకేషన్లో మొత్తం రెండు వందల డెబ్బై నాలుగు గజాలు, కేవలం ఇరవై తొమ్మిది లక్షలు అయితే పెట్టారు. ఇది బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్. దీనికి కూడా మైనస్ ఉంది, నాలుగు అడుగులు సందులోంచి వెళ్ళాలి. అలాగే ఇది బ్యాక్ సైడ్ సౌత్ వైపు వచ్చి ఒక రోడ్డు వీధి పోటు అయితే వస్తుంది. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి మనకి అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్ కేవలం పద్దెనిమిది లక్షలకి. ఇది ఓల్డ్ రాజరాజేశ్వరపేట కొత్త రాజరాజేశ్వరపేటకి స్టార్టింగ్లో అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక ప్రాపర్టీ ఉంది. అలాగే నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి కానూరు అండి. కానూరులో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకి ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి టూ బిహెచ్కే ఫ్లాటు, అది కూడా ఫస్ట్ ఫ్లోర్లో అందుబాటులో ఉంది. ముప్పై తొమ్మిది లక్షలండి స్టార్టింగ్ ప్రైజ్ అయితే.
నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి మనకి పాయకాపురం. పాయకాపురం లొకేషన్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఫేసింగ్ అయితే కనుక మనకి ఉత్తరం అయితే ఈ ఫేసింగ్ అయితే వస్తుందండి. ఇది కూడా ఒక ప్రాపర్టీ అయితే సేల్కుంది. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి నూట ఇరవై మూడు గజాల్లో జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. ఇది కూడా కన్స్ట్రక్షన్ అయితే మొత్తం కంప్లీట్ చేయలేదు. యాభై రెండు లక్షల రూపాయలు బేసిక్ ప్రైజ్ మీద ఇది ఆక్షన్లో అయితే రావటం జరిగింది. దీనికి కూడా ఒక నాలుగు అడుగులు సందు అయితే ఉంటుంది. కానీ మొత్తం టూ బిహెచ్కే లాగా ప్లాన్ చేశారు. ఇది మనం ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళే కంప్లీట్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి మనకి భవానీపురంలో ల్యాండ్. భవానీపురంలో ల్యాండ్ మొత్తం వచ్చేసి మనకి గజం కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే పడుతుందండి. ఎనిమిది వందల నలభై నాలుగు గజాల ప్రాపర్టీ భవానీపురం లొకేషన్లో ఉంటుంది. ఇది కూడా మంచి ప్రాపర్టీ. నెక్స్ట్ గన్నవరంలో ఒక ప్రాపర్టీ అయితే మనకి సేల్కి రావటం జరిగిందండి. ఇది అరవై ఐదు లక్షల చిల్లరకైతే వచ్చింది. మంచి ప్రాపర్టీ ఇది కూడా. అలాగే ప్రతిరోజు కూడా ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే కనుక వాట్సాప్లో మాకు మెసేజ్ చేయండి. నా నెంబర్ అయితే కనుక కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ప్రాపర్టీకి కూడా నా నెంబర్ అయితే ఇస్తానండి. మీరు మా టీమ్మేట్స్ ఎవరైనా సరే ఫోను లిఫ్ట్ చేయకపోయినా సరే నాకు వాట్సాప్లో అయితే మీరు డీటెయిల్స్ పంపించినట్లయితే రిప్లై అయితే ఇవ్వటం జరుగుతుంది ఖచ్చితంగా. మన ఆఫీస్ అయితే కనుక సింగ్నగర్ ఫ్లైఓవర్ డౌన్లో మన ఆఫీస్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ మేము కొనుక్కుందాం అనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. నేను కింద ఆఫీస్ లింక్ కూడా ఇస్తాను. మన ఆఫీస్ ఎక్కడుందో లింక్ కూడా ఇస్తాను. మీరు ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుందో చూసుకొని రావచ్చు. Thank you.